Nijam టీవీకి స్వాగతం. రెండు వేల ఎనిమిదిలో మెగాస్టార్ చిరంజీవి గారు స్థాపించిన ప్రజారాజ్యం పార్టీతో పాటు అలాగే రెండు వేల పదిహేడులో పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీకి సానుభూతి పరులుగా ఉంటూ అలాగే ఆ పార్టీలు అభివృద్ధి కోసం పలు సూచనలు సలహాలు అందజేసి ప్రస్తుతం గుంటూరు జిల్లాలోతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కాపు ఉద్యమానికి కీలకంగా ఉండి కాపు ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి కాపుల అభివృద్ధికి కృషి చేస్తున్న దాసరి రాము గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ ఏంటి టోటల్గా కాపు ఉద్యమానికి తెలియని అలానే గుంటూరు జిల్లా ప్రజలకు తెలియని దాసరి రాము గారు అంటే ఎవరు?
అందరికీ నమస్కారం. మీ Nijam మీడియా మేనేజ్మెంట్కి, వ్యూవర్స్కి అందరికి కూడా నమస్కారం, అభినందనలు. ఈ మొదటి నుంచి కూడా కమ్యూనిటీ పరమైన యాక్టివిటీసు మాకు మా అందరికి మొదటి నుంచి ఉన్న అలవాటు. గుంటూరులో మాది ఉన్న వాళ్ళలో పాత కుటుంబం, పెద్ద కుటుంబం. కమ్యూనిటీ పేరున government college, schools Naidu community పేరున మా తాతయ్య గారు వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. మాది మైనింగ్ వ్యాపారాలు మావన్నీ కూడా. అట్లాగే తులసి రామచంద్ర ప్రభు గారు మాకు బంధువు, ఆయన ప్రతి సంవత్సరం దాదాపు ఒక కోటి రూపాయలు స్కాలర్షిప్స్ ఇస్తారు. అలా కమ్యూనిటీకి ఎవరు యాక్టివిటీ చేసినా వాళ్ళకి సహకరించడం మాకు అలవాటు అయిపోయింది. అది కూడా రీజన్ ఏంటంటే అది కులపిచ్చి కాదు. మా పెద్దలు మాకు నేర్పింది ఏంటంటే కాపుల్లో వంద మంది కాపులు ఉంటే తొంభై మంది మధ్యతరగతి కుటుంబాలతో ఉంటారు, ఒక పది శాతమే ఆర్థికంగా బలంగా ఉంటారు. ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళకి ఎంతో కొంత సహకరించాలా. మనకు మనం సహకరించకపోతే దేవుడు వచ్చి సహకరించాడు కదా అని చెప్పని మా పెద్దలు మాకు చెప్పిందే మేము ఫాలో అవుతున్నాం.
అట్లానే సార్, ఆ రోజుల్లో మీరన్నట్టు రాష్ట్రంలో ఉన్న నూట యాభై నియోజకవర్గాల్లో కాపుల ఉద్యమం, తమ హక్కుల కోసం కాపులు నాయకులు ఉద్యమం నేతలు చేస్తున్న పోరాటాన్ని ఆపేందుకే ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం అనే నినాదాన్ని అట్లానే అంశాన్ని పైకి బయటకు తీసుకొచ్చిందనేది ఆ రోజుల్లో ఉన్న అభిప్రాయం. దీన్ని ఎలా మీరు చెప్తారు సార్, ఎలా తీసుకుంటారు?
అంటే తెలంగాణ ఉద్యమం అనేది కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తనకి మంత్రి పదవి ఇవ్వకుండా తనను అవమానపరిచారనే పేరుతో ఆయన బయటకు వచ్చి ఉద్యమం మొదలు పెట్టుకున్నారు. ఎవరికి తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉండి కాదు, అది ఎప్పటి నుంచో నలుగుతుంది. కాకపోతే మేము కరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ రెండో టర్మ్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పని ఇరవై మంది పైన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ప్రభుత్వాన్ని అవిశ్వాసం పెట్టించి ప్రభుత్వాన్ని పడేద్దాము, పడేసి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళడమో లేకపోతే తను ముఖ్యమంత్రి అవ్వడానికి ప్రయత్నం చేసుకోవటం అని చేస్తున్న సమయంలో చిరంజీవి గారు నువ్వు పడేస్తే నేను నిలబెడతానని చెప్పని ఆయనకున్న ఆయన చేతిలో ఉన్న పదిహేడు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం అప్పుడు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టారు. అంటే ఆ రోజున ఆ ప్రభుత్వం ప్రజారాజ్య పార్టీ యొక్క సహకారంతో నిలబడింది. ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పడేద్దామని చూస్తే ఆ అలా ఏర్పడ్డ ప్రభుత్వం ద్వారా మా రిజర్వేషన్ ఫైల్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దాన్ని మేము సాధించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేసాం, ఉద్యమం చేసి. మరి వాళ్ళు ప్రభుత్వం ఏ కారణాలు దాన్ని అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కేవలం కాపు రిజర్వేషన్సే కాదు, అనేక అంశాలను మరుగున పెట్టడానికి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి సంబంధించిన దాన్ని మరుగున పెట్టడానికి అనేక విషయాల్లో ఆ రోజు తెలంగాణ ఉద్యమం అనేది అందరూ కలిసి పెంచి పోషించారు. అందరూ పాత్రదారులే దాంట్లో, తెలంగాణ ఉద్యమం అనే దాంట్లో. ఆ ఆ బలమైన ఆ సమైక సమైకాంధ్ర ఉద్యమం, తెలంగాణ ఉద్యమం దాంట్లో మా న్యాయపరమైన మా డిమాండు మేము ఇబ్బంది పడ్డాం. ఢిల్లీలో మూడు రోజులు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే మేము ఎక్కడ కనపడితే అక్కడ పోలీసు వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేశారు. చలో పార్లమెంట్ అని చెప్పని ఇటు ఆంధ్ర ఇటు తెలంగాణ వాళ్ళు తెలంగాణ ఉద్యమం టైంలో బిల్లు పార్లమెంట్లో బిల్లు పాస్ అవుతుందని చలో పార్లమెంట్ అని చెప్పిన కార్యక్రమం పెట్టుకుంటే మేము మా రిజర్వేషన్ల కోసం ధర్నాకు పోతే మీరు తెలుగు వాళ్ళు అని చెప్పి మమ్మల్ని అందరూ బలవంతంగా పోలీస్ జీబులు ఎక్కించి మా ఉద్యమాన్ని చేయనీయకుండా ఇబ్బంది పెడితే మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి నాయన మేము వచ్చిన పర్పస్ వేరు, మాది జంతర్ మంతర్ దగ్గర చేసుకునే కార్యక్రమం నాయన, మేము వచ్చిన డిమాండ్స్ వేరు అని చెప్పి మళ్ళీ మా జనాన్ని వెనక్కి తెచ్చుకోవాల్సి వచ్చింది. మా అదృష్టమో దురదృష్టమో ఆ రోజున చేసిన ఉద్యమంలో కొంత మేము దాన్ని సాధించుకోలేకపోయాం. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అతను మాత్రం ఏ మాటకు ఆ మాట మొట్టమొదటి ఇండిపెండెన్స్ డే కార్యక్రమం కాకినాడలో పెట్టిన రోజు మాత్రం కాపులు అనేవాళ్ళు మాకు నిలబడి చేశారు కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం, నేను ఇచ్చిన మాట తప్పను అని చెప్పని ఒక మాట అన్నాడు. కానీ ఆయన నిలబెట్టుకోలేదు. తర్వాత పద్మనాభం గారు ఉద్యమం చేసిన తర్వాత ముప్పై నలభై ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉన్న ఫైల్ కదిలింది. కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల కొంతమందికి ఉపయోగం జరిగింది. జీవో ఇచ్చారు కాపుల మీద, మళ్ళీ జీవో ఇచ్చి పల్స్ సర్వే నిర్వహించారు కాపుల మీద, అసెంబ్లీలో తీర్మానం చేశారు. అది అమల్లో తీసుకురావచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఏది స్ట్రైట్ చేయరు కదా, ఆయన ఢిల్లీ పంపించి ఇది కేంద్రం చేయాలని కావాలని ఢిల్లీ పంపించేసి, అంటే బీజేపీ పార్టీ దగ్గర తో తోసేసి దాన్ని వాళ్ళు సైలెంట్ అయిపోయారు. అందువలన మొదటి నుంచి కూడా ఈ రాజకీయ పార్టీలు ఈ రెండు కులాల యొక్క మోసంలో పడి మేము మా జాతిలో ఉన్న పేదోళ్ళు అన్యాయం అయిపోతున్నారు. పేదవాళ్ళు ఈ రాజకీయాల వలన పేదవాళ్ళు చదువుకోవాల్సిన వాళ్ళు, ఉద్యోగాలు ప్రయత్నం చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, రైతు కూలీలు, కౌలు రైతులు, వీళ్ళు ఈ రిజర్వేషన్స్ ఈ సౌకర్యాలు లేక చాలా నలిగారు, చాలా నష్టపోయాం. డెబ్బై ఏళ్ళ నుంచి రిజర్వేషన్ అర్హులమైంది, ఆ రిజర్వేషన్ రెడ్ల యొక్క దుర్మార్గం రిజర్వేషన్స్ కోల్పోయి ఈ రోజున మా జాతి రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో వన్ పర్సెంట్ కూడా లేము. ఇరవై శాతం జనాభా ఉండి రాష్ట్ర ఉద్యోగాల్లో వన్ పర్సెంట్ లేము. ఎందుకంటే దుర్మార్గం ఏముంటుంది? అట్లా అనేక రకాల దెబ్బతిన్నాం. ఇప్పుడిప్పుడే కొంచెం ఇప్పుడు యంగర్ జనరేషన్స్ కష్టపడి చదువుకొని పుంజుకొని సాఫ్ట్వేర్ ఉద్యోగాలకి వేరే దేశాలకు వెళ్ళి నిదానంగా స్థిరపడుతున్నారు, ఆర్థికంగా బలపడుతున్నారు. ఏ రెడ్లైతే ఆ రోజు భయపడ్డారు వీళ్ళు ఆర్థికంగా బలపడితే మనకి ఇబ్బంది రాని, ఆ ఆర్థిక స్థిరత్వం ఇప్పుడు మొదలైంది చదువుల వలన, ఉద్యోగాల వలన. ఇప్పుడు కాపులు రాజకీయాలు చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము రాబోయే రోజుల్లో రాజ్యాధికారం కూడా సాధిస్తారు ఈ పేద కులాలను కలుపుకొని అనుకుంటున్నాం.
అట్లానే సార్, గతంలో ఉన్న అంటే మీరు చెప్పినట్టు కమ్మలు, రెడ్లు ప్రాతినిధ్యం వహించి వాళ్ళ వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళ ఆధిపత్యంలో కొనసాగుతున్న అటు తెలుగుదేశం అవ్వచ్చు, కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, తాజాగా ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ కూడా కేవలం కాపుల్ని ఓట్లు ఓట్ల బ్యాంక్ అని వాడుకొని అనగదొక్కిన మాట వాస్తవమే. రాబోయే రోజుల్లో ఇప్పుడు మీరు చెప్పినట్టే వేల లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు, మంచి పరిశ్రమలు స్థాపించుకొని మంచిగా ఉన్నారు. వాళ్ళ కోసం రాబోయే రోజుల్లో వాళ్ళ అభ్యున్నతి కోసం కాపు ఉద్యమం నేతగా మీరు ఎలాంటి పోరాటం అవలంబిస్తారు సార్?
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంతంలో కానీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ మేము కాపు కులస్తులుగా గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే, మేము ఏ ప్రభుత్వం మీద ఆధారపడి మేము డెవలప్ అవ్వట్లా. మాకు ఏ ప్రభుత్వ బీసీ రిజర్వేషన్స్ మాకు ఏ పథకాలు లేవు, మాకేమి మిగతా కులాలకు ఇవ్వకుండా మాకు ఇచ్చిన పథకాలు అంటూ ఏం లేవు. మేము మా స్వయం కృషితో పైకి వచ్చాం. బీసీ ఎస్సీ కులాలందరూ రిజర్వేషన్స్ అవకాశాలతో పెద్దోళ్ళు అయ్యారు. మేము కష్టపడి పైకి వచ్చాం. పచ్చడి మెతుకులు తిని తిని తినక మేము పైకి వచ్చాం. మాకు ఏ ప్రభుత్వాలు సహకరించాల. ఇక కమ్మోళ్ళు రెడ్లు వాళ్ళకి ప్రభుత్వ అధికారం ఉంది. బ్యాంకులు లూటీ చేశారు, వందల కోట్లు లోన్లు తీసుకున్నారు, కాంట్రాక్టులు తీసుకున్నారు, బ్యాంకులు డబ్బులు ఎగ్గొట్టారు. ఒక లగడపాటి రాజగోపాల్ ల్యాంకో గ్రూప్ నలభై వేల కోట్లు కట్టాలి బ్యాంకులకి. ఒక రాయపాటి సాంబశివరావు గారు అప్పులు ఎంత, వీళ్ళందరూ కావూరు సాంబశివరావు అప్పు ఎంత, మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎంత కట్టాలా?
వాళ్ళు ప్రభుత్వాలను అడ్డం పెట్టి దోచుకొని పెద్దోళ్ళు అయ్యారు. మేము ఎవరు సొమ్ము దోచుకోలేదు, మేము ఏ రిజర్వేషన్లు పొందలేదు, ఏ ప్రభుత్వ సహకారాలు తీసుకోకుండా కష్టపడి పైకి వచ్చింది జాతి. కాబట్టి మా ఇప్పుడు మా మా యువతలో కొంత మార్పు వచ్చింది. వాళ్ళు ఈ ఎన్ని మనకు ఎంత డబ్బున్నా ఎంత ఆస్తులున్నా రాజ్యాధికారం అనేది లేకపోతే ఎంతకాలం ఉన్నా ఇలా కూలి కూలి పనులాగే కష్టపడాల్సిందే కానీ మనం అభివృద్ధి చెందలేము. కాబట్టి మనతో పాటు బీసీఎస్సీ కులాలను కలుపుకొని ముందుకెళ్ళాలన్నారు. దానికి కాపు కులం పెద్దలుగా వాళ్ళకి జాగ్రత్తగా ఎలాంటి గైడ్ లైన్స్ ఇవ్వాలో, వాళ్ళని ఎలా నడిపించాలో జాగ్రత్తగా చదువులు చదువుకో, చదువులు ఇంపార్టెంట్, ఉద్యోగాలు ఇంపార్టెంట్, ప్రతి రూపాయి చూసి ఖర్చు పెట్టి జాగ్రత్త ఖర్చు పెట్టుకోవాలా, వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలా, ఆ ఓటుని జాగ్రత్త సద్వినియోగం చేసుకోవాలా, రాజకీయాలు ఇన్వాల్వ్ అవ్వాలా. అతిపెద్ద జాతి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కాదు, ఇరవై శాతం పైన ఉన్న జనాభా ఈ కులం చేయాల్సింది రాజకీయమే. మెజారిటీ డెమోక్రసీ అంటే ఏంటి, ప్రజాస్వామ్యం అంటే ఏంటి, మెజారిటీ రూల్స్. ఎవరు ఎక్కువ జనాభా ఉంటే వాళ్ళు పరిపాలన చేయాలా. అమెరికాలో ముస్లిం ప్రైమ్ మినిస్టర్ అవ్వడు, ప్రెసిడెంట్ అవ్వడు. పాకిస్తాన్లో హిందూ ప్రైమ్ మినిస్టర్ అవ్వడు. ఎందుకు? అక్కడ మెజారిటీ క్రిస్టియన్స్, ఇక్కడ ముస్లిమ్స్, ఇక్కడ మెజారిటీ మేము. అప్పుడు ఎవరు పరిపాలన చేయాలా? మేము చేయాలా లేదా మాతో పాటు బీసీఎస్సీ చేయాలా? మైనారిటీలు ఉన్న వాళ్ళు కాదు కదా పరిపాలన చేయాల్సింది. ఇప్పుడిప్పుడే కాపులు మిగతా కులాలు కూడా కళ్ళు తెరుస్తున్నారు రాజ్యాధికారం విషయంలో. రాబోయే అతి సమీపంలో రాజ్యాధికారం సాధిస్తారు.
అట్లానే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు తన జాతి ఇబ్బందులు పడతా ఉంది, చదువుకున్న విద్యార్థులు వాళ్ళకి ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి తనకంటూ తన జాతి కోసం పోరాటం చేస్తున్న క్రమంలో ఆయన్ని ఆనాటి పాలకులు పాశవికంగా చంపేశారు. అంటే ఈయన అడ్డు, ఈయన కానీ మనకుంటే అడ్డం ఉంటే మేము మా పాలనకు అడ్డుపడతాడు, మేము చేసుకోలేమనే సందర్భంలో వాళ్ళు చేసిన దీన్ని మీరు ఎలా తీసుకుంటారు సార్?
ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే వంగవీటి మోహన్ రంగా గారికి ఎప్పుడు కులం లేదండి. ఆయనకి ఎప్పుడూ కులం లేదు. ఆయన విజయవాడలో వాళ్ళ అన్నగారు రాధా గారు, ఆయన రాధా గారు చనిపోయిన తర్వాత ఆయన వారసత్వంగా బాధ్యత తీసుకొని వచ్చిన మనిషి, రాజకీయంగా ఒక కార్పొరేటర్గా, ఒక ఎమ్మెల్యేగా ఎదిగిన మనిషి. ఆయన కాపుల కంటే కూడా ఆయన చుట్టూ ఎక్కువ సలహాదారులు కమ్మవారు ఉండేవాళ్ళు, ఎస్సీసు మాది కమ్యూనిటీకి ఎక్కువ దగ్గరకు ఉండేవారు, బ్రాహ్మణులతో ఉండేవారు. ఆయన ఆయనకి ఎప్పుడు కులం కుల కులపిచ్చి కుల అవమానం ఇలాంటివి ఆయనకి ఎప్పుడు లేవండి. ఆయన జనరల్గా సమాజ హితం కోరి పనిచేసే మనిషి. అతన్ని చంపుతున్నారంటే కాపు కులం ఓన్ చేసుకుంది. అతన్ని ఒక రూలింగ్ పార్టీ కక్ష కట్టి అతన్ని అడ్డు తొలగించుకుందాం. ఎందుకంటే ఆ రోజున ఎన్టీ రామారావు వేవ్లో దాదాపు పెద్ద పెద్ద పోటుగాళ్ళు అని చెప్పుకున్న రెడ్లందరూ కాంగ్రెస్ అందరూ ఓడిపోయారు, చాలా తక్కువ మంది గెలిచారు. ఆ గెలిచిన వాళ్ళు రంగా గారు ఒకళ్ళు.
ఆయన విజయవాడ కేంద్రంగా ఎన్టీ రామారావు గారి మీద అనేక పార్టీ మీద అనేక ఉద్యమాలు, వాళ్ళు వాళ్ళ యొక్క ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న పనులన్నిటి మీద ఆయన ఉద్యమాలు చేయటం, ఆయన మీద ఒక సినిమా సినిమాలు తీయటం, ఇలాంటివన్నీ కూడా అవన్నీ చేస్తుంటే అప్పుడున్న టీడీపీ ప్రభుత్వం భరించలేని స్థితి. నెక్స్ట్ కాంగ్రెస్ రెడ్డి సామాజిక వర్గమేమో ఇదే కొత్తగా వచ్చేసి ఇంత పాపులర్ అయిపోతున్నాడు, మనందరం డమ్మీలం అయిపోయాము, ఇంత అతిపెద్ద జాతి ఇరవై శాతం జనాభా ఉన్న ఈ కులం నుంచి ఒక పెద్ద నాయకుడు బలంగా బయటకు వస్తే రేపు ముఖ్యమంత్రి పోస్టు మనకు వచ్చుద్దా అని వాళ్ళకి భయం. ఇతన్ని చంపుతారని అనుమానం వచ్చే కాపునాడు అని ఒక వ్యవస్థ పెట్టి కుల పెద్దలు అందరూ కలిసి రంగా జైల్లో ఉండి పిలిపిస్తే ఆ రోజున ఆయన జైల్లో ఉన్నాడు. పది లక్షల మంది కాపులు ఒక్కసారిగా విజయవాడకు వచ్చారు. ఆయన జోలికి వెళ్ళినా ఆయన ఏమైనా చేసినా కూడా మేము ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్పని అతన్ని కాపాడుకోవడం కోసం కాపులందరూ కలిసి అతన్ని ఓన్ చేసి మీటింగ్ పెట్టుకున్నారు తప్ప ఆయన కులం లేదు. కాకపోతే ఆయన చంపడంలో గల కారణాలు ఏంటంటే, ఎంత పెద్ద జాతి అయినా ఎంత పెద్ద వ్యవస్థ అయినా నడిపించే నాయకుడే ఇంపార్టెంట్. ఆ రోజున ఈ కాపు జాతిని నా నడిపించడానికి కానీ కాపుల్ని కానివ్వండి, పేద కులాలను కానివ్వండి, ఒక ఆశాజ్యోతిగా వంగవీటి మోహన్ రంగా అనే వ్యక్తి బయటకు వచ్చాడు. ఈ వ్యక్తి అంటూ ఉంటే మనకు మనుగడ ఉండదు. ఇతన్ని తొలగిస్తే మళ్ళా కాపులు మిగతా కులాలు మన కాళ్ళ దగ్గర పడి ఉంటాయి, ఉంటే టీడీపీ దగ్గర పడి ఉంటాయి, లేకపోతే కాంగ్రెస్ దగ్గర పడి ఉంటాయి. అతనంటూ ఉంటే మనకి సమస్య అని చెప్పని అటు తెలుగుదేశం పార్టీ, కమ్మోళ్ళు, కాంగ్రెస్లో ఉన్న సిరీస్ రాజు, జలగం వెంగళరావు, రెడ్డి సామాజిక వర్గం అందరూ కూడబలుక్కుని ఆయన్ని తొలగించారంటే నాయకుడిని తీసేస్తే మిగతా వాళ్ళందరూ చెల్లా చెదురైపోతారు. అదే అయిపోయింది. ఇందాక మీరు అడిగిన దాంట్లో ఆయన ఏ రోజు కాపు కులాన్ని అభివృద్ధి చేయడం కోసం ఆయన ఏ రోజు ఆయనకు లేదు. ఆయన అందరినీ సమానంగా చూశాడు. కరకట్ట కృష్ణానది వరద వస్తే కరకట్ట కరకట్ట మీద టెంట్ వేసుకొని వారం రోజులు అక్కడే ఉండి అందరికీ ఇళ్ళకి కావాల్సిన తిండి సామాన్లన్నీ కూడా కాపులు ఊర్ల నుంచి తెప్పించి వాళ్ళందరూ కూడా పంచి వాళ్ళందరూ మళ్ళీ అన్ని సర్దుకున్న తర్వాత ఇంటికి వెళ్ళారు. ఒక మంచి ప్రజానాయకుడు బతుకుండుంటే అతను ఖచ్చితంగా కాంగ్రెస్లో ముఖ్యమంత్రి అయ్యేవాడు. అతని తర్వాత అధికారం బీసీలకి ఎస్సీలకి వెళ్ళేది. అతను ఒక్కడే తొలగించడంతో ఇప్పుడు మళ్ళీ ముప్పై నలభై ఏళ్ల దాకా మళ్ళీ రెడ్డి కమ్మ సామాజిక వర్గం వల్లే ముఖ్యమంత్రులుగా ఉన్నారు. అదే పని తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్య పార్టీ పెట్టారు, ముందుకెళ్లారు. అతన్ని కూడా పార్టీ లేకుండా చేశారు. ఆ పార్టీ అంటూ ఉంటే మళ్ళీ వీళ్ళందరూ చేస్తారు కాపులు పేద కులాలని. అందుకని పార్టీనే లేకుండా చేస్తే మళ్ళీ పడుంటారు కదా, మన దగ్గర పడుంటారు కదా, అడిగిపోతారు. ఇది ఆ రెండు కులాలు ఈ కుల కాపులు కదిలించరు. రంగా గారిని అట్లాగే లేకుండా చేశారు, చిరంజీవి పార్టీని లేకుండా చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ప్రతిరోజు అవమానపరుస్తూ ప్రతిరోజు అతని మీద దాడి చేస్తున్నారు. ఇది ఒక స్ట్రాటజీ. ఆ రెండు కులాలు కమ్మారెడ్డి సామాజిక వర్గం ఉంటే నువ్వు ఉండు, లేకపోతే నేను ఉంటా, పవర్ పంచుకుంటే మన ఇద్దరం పంచుకోవాలా. ప్రజారాజ్య పార్టీ అప్పుడు కూడా అంతే, రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు ఇద్దరు ఫ్రెండ్స్, ఉంటే నువ్వు ఉండు లేకపోతే నేను ఉంటా. మధ్యలో కేవీపీ రామచంద్రరావు మధ్యలో మీడియేటరు.
అతను మాత్రం చిరంజీవి అనేవాడు బయటకు వస్తే మాత్రం మన ఎవరు ఉండం ఇంకా పవర్లో, మనతో వాళ్ళ తర్వాత పేదోళ్ళకి వెళ్ళిపోద్ది. సో వాళ్ళ ఒక్కళ్ళు తొలగిస్తే మళ్ళీ మనమే సేఫ్ అవుతాం నలభై యాభై ఏళ్ళ దాకా. ఇప్పుడు ప్రజారాజ్యాన్ని తొలగించారు, ఇప్పుడు మళ్ళీ పదేళ్ల పై నుంచి వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు కదా పవర్ని. ఇప్పుడు ఇప్పుడు అదే స్ట్రాటజీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద కూడా వాడుతున్నారు.
అలా సార్, ఇప్పుడున్న ఈ పరిస్థితులు మీరు చెప్పినట్టే ఒకప్పుడు ఉంటే కమ్మలు ఉండాలి, లేకపోతే రెడ్లు ఉండాలి, వీళ్ళ కిందనే మిగతా జాతి అన్ని జాతులు పనిచేయాలన్నది వీళ్ళ అభిప్రాయం. అటువంటి పరిస్థితుల్లో అదే కాపుల సంక్షేమంతో పాటు అట్లనే రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ దాని ఎదుగుదల కోసం ఎటువంటి కృషి చేస్తే సూచనలు సలహాలు చెప్పండి సార్.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇప్పుడు అతను ఎట్లాంటి వ్యక్తి అంటే మీకు ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యకాలంలో చనిపోయిన ప్రజానాయకుడు గద్దరు ఏమన్నాడు? నేను పవన్ కళ్యాణ్ గారిని కలవాలంటే నాకు ఎటువంటి అపాయింట్మెంట్ అవసరం లేదు, నేను డైరెక్ట్గా వెళ్తాను. మా ఉద్యమాలు మా కార్యక్రమాలు డబ్బులు కావాలంటే ఆయన జోబులో చేయి పెట్టి తీసుకుంటాను. అంటే నేను చదువు ఇవ్వకుండా నువ్వు నా జోబులో చేయి పెడతావా? పవన్ కళ్యాణ్ ప్రజల కోసం పనిచేసేవాడు, కాపుల కోసం కాదు. ఒకసారి నేను మొదటిసారి ఆయన ఇద్దరు కలిసినప్పుడు మన రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ అన్యాయం అయిందని అని చెప్పి నేనంటే, మన రాష్ట్రం కాదండి మన దేశం అనండి అన్న. అతను కాపులు వదిలేసేయండి, రాష్ట్రం అనట్లేదు ఆయన, మన దేశం. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, తెలంగాణ బాగుండేది ఏంటి సార్? మన దేశం బాగుండాలని కోరుకోవాలి, మనం అందరం బాగుండాలని కోరుకోవాలి. అతనికి కులం లేదండి. అతను భగవంతుడి దయవల్ల పెద్ద పొజిషన్కి వచ్చాను, సమాజానికి ఏదైనా చేద్దాం తపన ఉన్నాడు. ఈ సినిమా ఇండస్ట్రీలో అందరూ సాయంత్రం అవ్వగానే పబ్బులకి పార్టీలకి వెళ్ళి క్యాసెట్లు ఓపెనింగ్, చిరంజీవి గారు కూడా పొద్దునేసి ఏదో ఒక దాంట్లో ఓపెనింగ్లు పోతుంటారు, అక్కడ ఆ ఫంక్షన్లు ఇక్కడ ఈ సెరమనీలు తిరుగుతుంటారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడన్నా చూసామంటే ఎక్కడన్నా? అతను టైం దొరికితే ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్స్తోనో, తెలంగాణ ఉద్యమకారులతోనో, గద్దర్ లాంటి వాళ్ళతోనో, సామాజిక సేవలు చేసే వాళ్ళతో పాటు స్పెండ్ చేస్తాడు తప్ప ఇతను వేరే సెలబ్రిటీలతో వ్యాపారాలతో కూర్చోవటం, ముచ్చట్లు చెప్పడం, వాళ్ళతో మందు పార్టీలు చేసుకోవటం ఇలాంటి అలవాట్లు అతనికి లేవు. అతను మొదటి నుంచి కూడా ఒక విప్లవ భావాలు, సామాజిక భావాలు, సామాజిక సేవ చేద్దామని ఆలోచనలో ఉన్న మనిషి. ఆ భావాలు ఉండడం వల్లనే ప్రజారాజ్య పార్టీ వచ్చి ఓడిపోయి పార్టీ తీసేసినా కూడా ఆ కుటుంబం నుంచి ఎవరు ధైర్యం చేయడం మళ్ళీ ఇంకో పార్టీ పెట్టాలంటే. అట్లాంటిది అతను బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక రాక్షసుణ్ణి, ఆ రోజు రాజశేఖర రెడ్డి ఒక రాక్షసుడు గుర్తుపెట్టుకోండి, నవ్వుతూ కొడతాడు దెబ్బ ఎదురుల్ని, ఫ్యాక్షనిస్ట్ కదా, నక్సలైట్లని లేకుండా చేసిన వాడు ఆంధ్రప్రదేశ్లో, అతని మీద లెక్క అతనికి.
అంత అంత చాలా ప్రమాదకరమైన రాజకీయాలు చేయొచ్చు, వీళ్ళతో రాజకీయాలు చేయడం చాలా కష్టం. అట్లాంటి పరిస్థితుల్లో అతను బయటకు వచ్చి ఈరోజు పార్టీ పెట్టి జనాల్లో తిరిగి పనిచేస్తున్నాడు. అతను ఓడిపోయినా తిరిగి పనిచేస్తున్నాడు. ఎవడు ఓడిపోయినోడు, ఇన్ని అవమానాలు పడ్డోడు ఎవడు ఉండడు. అతను ఏ పదవులు కోరుకోవట్లేదు, ఏ డబ్బు కోరుకోవట్లేదు. అతను సమాజానికి ఏదైనా మంచి చేద్దామని వచ్చాడు. ఆ భావంతోనే ముందుకు పోతున్నాడు. అతనికి కులం లేదు, అతనికి ఏ రోజు కులం లేదు. కానీ సాటి కులస్తులుగా మా బాధ్యత ఉండాలిగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం మొత్తం రెడ్లందరూ రోడ్ల మీద ఇప్పుడు దొల్లలా, రాజశేఖర రెడ్డి కోసం దొల్లలా అందరూ కలిసి రెడ్లందరూ, ఎన్టీ రామారావు కోసం, చంద్రబాబు నాయుడు కోసం కమ్మోళ్ళు అందరూ రోడ్ల మీద పడి దొల్లట్లేదా? ఈరోజు అరెస్ట్ చేస్తే రోడ్ల మీద పడి ఇళ్లలో ఇళ్లలో ఉంటున్నారు కమ్మోళ్ళు, రోడ్ల మీదే ఉంటున్నారు. సుప్రీంకోర్టు, హైకోర్టు ఇప్పుడు నాకు తెలిసి వంద కోట్లు ఖర్చు పెట్టుంటారు లాయర్లకి. మరి వాళ్ళ కులపిచ్చి మరి మేమేం చేస్తున్నాం? మా కులపిచ్చి లేదు, మా కాపు కులానికి కులపిచ్చి లేదు. తమ్ముడు తనోడైనా ధర్మం తప్పకూడదని చెప్పే కులం ఇది. కులపిచ్చి ఉంటే ఇట్లా ఎందుకుంటాం మేము? కానీ మనలాంటి పేద కులాలు, కాపులు కూడా పేద కులాలే, బీసీఎస్సీ కులాల్లాగా. ఈ పేద కులాల నుంచి నాయకత్వం రావడం, రాష్ట్ర నాయకత్వం రావడం, పార్టీ పెట్టడం, ఇలాంటి చేయటం అనేది చాలా కష్టం. ఎవరు చేయలేరు పేద కులాల నుంచి, చాలా అరుదు కాపులు బీసీఎస్సీ నుంచి రావటం. వచ్చినప్పుడు వాడిని కాపాడుకోవాలి. వచ్చినప్పుడు కాపాడుకోకుండా సొల్లు మాటలు చెప్తే ఎట్లా? ముందు బా నైతిక బాధ్యత ఎవరిది? ముందు అతనికి, అతని కుటుంబ సభ్యులైన మాది. మా మేము నాతో బీసీఎస్సీలు ఏమన్నారు, మీ వాళ్ళు మీరు భుజాన్ని ఎక్కించుకోండి, మేము వస్తామని. మీకు పట్టదు కానీ మాకు పట్టిందా? మీకు పట్టదు చిరంజీవి భుజాన్ని వేసుకోవడానికి, మీకు పట్టదు పవన్ కళ్యాణ్ భుజాన్ని వేసుకోవడానికి, మాకు పట్టిందే? ముందు నువ్వు వస్తే నీతో పాటు మేము వస్తాం అంటున్నారు బీసీఎస్సీ కులాలు. కాబట్టి కాపుల యొక్క ఇది నైతిక బాధ్యత. మనకి నాయకు నాయకుడు లేకే ఈ జాతి నాశనం అయిపోయింది. రంగా గారు లేకపోవటం వల్లే నలభై ఏళ్ళు అయిపోయాం. చిరంజీవి గారు దెబ్బతింటం వల్లే పదిహేను ఏళ్ళు అయిపోయాం. ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని కోల్పోతుంటే నాయకుడు ఏ దశాబ్దానికో శతాబ్దానికో పుడతాడు. ఏ ఛత్రపతి శివాజీ, కృష్ణదేవరాయలు, సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు గురించి వాళ్ళు వందలేళ్ల కింద పుట్టిన వాళ్ళ గురించి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం? ఇంకా అలాంటి వాడు పుట్టలేదు కాబట్టి, అంత అంత నాయకుడు లేడు కాబట్టి. నాయకుడు పుట్టడు, ఎప్పుడో ఒకడే వస్తాడు. వచ్చినప్పుడు కాపాడుకోలేకపోతే అంతకంటే నీచమైన జాతి ఇంకోటి లేదు. అంతకంటే లేఖీ జాతి, నీచమైన జాతి, దుర్మార్గమైన జాతి, వెన్నుపోటు జాతి ఇంకోటి ఉండదు. నాయకుడు వచ్చినప్పుడు ఆ నాయకుడికి అండగా నిలబడి వాడిని కాపాడి వాడిని పెద్దోని చేస్తే ఆ చెట్టు పెద్దది చేస్తే ఆ చెట్టు పెద్దదై మిగతా అనేక మందికి అవకాశాలు ఇచ్చి నీడస్తుంది. ఇప్పుడు ఈ పేద కులాల నుంచి ఆశాజ్యోతిగా బీసీఎస్సీ కాపులు చూడదెవరు? ప్రస్తుతం పవన్ కళ్యాణ్. మిగతా పార్టీలన్నీ ఎవరి? కమ్మోలు రెడ్లయ్యే మిగతా పార్టీలన్నీ. ఉన్నది ఆయన ఒక్కడే కదా. అది సమాజానికి ఏం చేద్దాం? ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయా? సిబిఐ కేసులు ఉన్నాయా? ఈడీ కేసులు ఉన్నాయా? ఎడన్నా సొమ్ము ఎవడన్నా సొమ్ము దోచుకున్నాడా? డబ్బు మీద రందుంటే ఎన్ని సినిమాలు చేశాడు? ఒక ఇరవై సినిమాలు చేశాడా మొత్తం కెరియర్లో?
డబ్బు మీద రంగు ఉంటే టీవీ యాడ్లు వేసుకోవాలిగా మహేష్ బాబాను చిరంజీవిలాగా. అతను సమాజానికి ఏదో చేయాలని తపంతో వచ్చాడు. ఒక మంచి వాడిని కాపాడుకుంటే సమాజం బాగుపడుద్ది. నరేంద్ర మోడీ లాంటి ఒక మంచి వ్యక్తిని ప్రధానమంత్రి చేశాం కాబట్టి భారతదేశ రూపురేఖలు ఈరోజు మారినాయి. అట్లాగే రేపు పవన్ కళ్యాణ్ అనే ఒక మంచి నాయకుడిని మనం కాపాడుకొని రేపు అతను ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్ళగలిగామనంటే ఆంధ్రప్రదేశ్ జీవితాలు మారుతాయి. ఇప్పటికే ఈ రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పులు అయిపోయింది. రెండు కులాలు కలిసి సాఫీ చేశారు తెలంగాణ. అయితే ఆ రోజు తమిళనాడు నుంచి వాడు ఎలగొట్టాడు తమిళనాడు మనల్ని, వేరే రాష్ట్రం కావాలంటే. తెలంగాణలో దోచుకున్నారు ఈ కమ్మారెడ్డిలు హైటెక్ సిటీ ఏరియాలన్నీ, వాళ్ళు తరిమారు. వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు తరిమేటప్పుడు ఇడకొచ్చి పడ్డాం. అమరావతి రాజధాని అని పెడితే ఇప్పుడు ఈయన ఒక అమరావతి కాదు మూడు రాజధానులను ఈతను అన్నాడు. రాష్ట్రంలో రాజధాని ఎక్కడుందో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. పది లక్షల కోట్ల అప్పులు, ఫ్యాక్టరీలు లేవు, ఒక ఉద్యోగం లేదు. డిగ్రీ చదివిన వాడికి ఇక్కడ ఎక్కడ ఉద్యోగం లేదు. వాడు మెడ్రాస్కో, బాంబేకో, పూణేకో, హైదరాబాద్కో, బెంగళూరుకో పోయే పరిస్థితి, దిక్కుమాలిన పరిస్థితి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్రం ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు, పేద కులాలు, కాపులు, బీసీ, ఎస్సీ కులాలు కళ్ళు తెరిచి వాళ్ళకి ఇచ్చే వెయ్యి రూపాయలు, రెండు వేల, ఐదు వేల రూపాయలు ఓటుకు అమ్ముడు పోకుండా నిజాయితీగా విలువలు కలిగిన మనుషుల్ని గెలిపించుకోగలిగితే, పేద కులాల నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్ లాంటి వాడిని నిలబెట్టుకోగలిగితే ఈ ఈ పేద కులాలు బాగుపడతాయి, రాష్ట్రం బాగుపడితే ముందు తరాలు సుఖపడతాయి. అది అలా ముందుకు వెళ్ళాలా లేదన్నది ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించుకోవాలి.
అట్లనే గతంలో సార్ కాపుల్ని బీసీలో చేర్చాలనేది ఒక డిమాండ్ ఉండేది. ఏంటి అసలు డిమాండ్ వెనుక కారణాలు ఏంటి?
డిమాండ్ ఏం లేదండి, అదే చాలా మంది పొరపాటు పడుతుంది. అదే మమ్మల్ని బీసీలో చేర్చమని అడగట్లా. తమిళనాడులో బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ, తమిళనాడులో ఉన్నప్పుడు కానీ కాపులకి రిజర్వేషన్లు ఉన్నాయి. తమిళనాడు నుంచి విడిపోయి ఆంధ్రప్రదేశ్ విడిగా ఫామ్ అయినప్పుడు మా రిజర్వేషన్లు తీసేశారు. ఎవరిని అడిగి తీశారు? బీసీ కమిషన్ రిపోర్ట్ ఉందా? ఈ కులం డెవలప్ అయిపోయింది, ఆర్థికంగా కోటీశ్వరులు, జమీందారులు, వీళ్ళకి రిజర్వేషన్ అవసరం లేదని బీసీ కమిషన్ రిపోర్ట్ ఉందా? ఏమీ లేకుండా ఇష్టం ఒక జీవో ఇచ్చి తీశారు. ఎలా చెల్లుద్ది? మీరు అక్రమంగా తీసేసే రిజర్వేషన్ తిరిగి ఇవ్వమని అడుగుతున్నాం. భారతదేశ చరిత్రలో కొత్త కులాల రిజర్వేషన్లు ఇచ్చారే కానీ ఉన్న రిజర్వేషన్లు ఎవరికి తీలా. ఆ పాపం మా ఒక్కరిదే. ఈ రెడ్లు చేసిన పాప పనుల వల్ల మేము కాపులు ఒక్కరుగా రిజర్వేషన్లు కోల్పోయాం. ఈరోజు ముందు తెలంగాణలో మున్నూరు కాపులు కానీ, ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు కానీ చదువుల్లో, ఉద్యోగాల్లో ఆర్థికంగా ఎంతో బలంగా ఉన్నారు. ఎందుకున్నారు? వాళ్ళ రిజర్వేషన్లు ఉన్నాయి, మాకు లేవు. మమ్మల్ని మాటలు చెప్పి మమ్మల్ని వాడుకుంటారు. మాకు చిన్న చిన్న తాయిలాలు బిస్కెట్లు పడేస్తారు తప్ప మాకు శాశ్వతమైన మేలు కలిగించే ఏ ఒక్కటి వాళ్ళు చెయ్యరు. అది కాబట్టే మేము కాపు కులాన్ని కూడా మేమేం చెప్తున్నామంటే, అయ్యా అవ్వని ఫైల్ గురించి మనం పోరాటం చేయటం ఎందుకు? మనలోంచి ఒకడు వచ్చి ఏకంగా రాజ్యాధికారం కోసమే ఫైట్ చేస్తున్నాడు కదా, ముందు మనందరం నలుగురు నాలుగు పక్కల పోయే ముందు ఆ రాజ్యాధికారం కోసం అందరం నిలబడదాము. పవన్ కళ్యాణ్ గారి కోసం అండగా బీసీ ఎస్సీ కులాలు అండగా నిలబడి ఆయన ఆ రాజ్యాధికారం సాధించుకుంటే మనకు రావాల్సిన వనరులు ఎలాగో వస్తాయి. ఎవరు జనాభా దగ్గర వాళ్ళు రావాల్సిన వనరులు వాళ్ళకి అందుతాయి. కాబట్టి నలుగురు నాలుగు పక్కల పోవద్దు ఈ టైంలో రాజ్యాధికారం.